Nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేను మా తిరుమలలో ఉన్న ఆకాశగంగ తీర్థానికి అయితే వచ్చానండి. ఈ తీర్థానికి ఆకాశగంగ అనే పేరు ఎలా వచ్చిందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. తిరుమలలో వెంకటేశ్వర స్వామి అభిషేకానికి ఉపయోగించేవి ఆకాశగంగా తీర్థంలోని నీరు. ఆ తీర్థంలో గల నీరునే ఉపయోగించడానికి గల కారణమేంటి? అసలు వెంకటేశ్వర స్వామికి ఆ తీర్థానికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆ తీర్థం ఎలా ఏర్పడింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుమల నంబి, ఆయనకు శ్రీశైల పుణ్యుడు అనే మరో పేరు కూడా ఉంది. ఆయన భగవత్ రామాచార్యుల వారి 5 మంది గురువులలో ఒకరు, స్వయానా మేనమామ. ఒకప్పుడు తిరుమల నంబి వారు శ్రీవారి అభిషేకానికి ఉపయోగించే నీటిని తిరుమల నుండి 3 మైళ్ళ దూరంలో ఉండే పాప వినాశన తీర్థం నుండి తీసుకొచ్చేవాడు. పాప వినాశనం తిరుమలకు వచ్చే ప్రతి ఒక్క భక్తునికి తెలిసే ఉంటుంది. ఒక రోజు అప్పటికే శ్రీనివాసుని అభిషేకానికి ఆలస్యం అవ్వడంతో తిరుమల నంబి పరుగు పరుగున పాప వినాశనానికి వెళ్లి కుండలో నీటిని తీసుకొని దట్టమైన అడవిలో పరుగు పరుగున వస్తూ ఉంటే అతనికి దారిలో ఒక వేటగాడు కనిపిస్తాడు. ఆయన తిరుమల నంబి దగ్గరకు వచ్చి, ఓ తాతయ్య, నాకు కొన్ని నీటిని ఇస్తావా, దాహంగా ఉంది అని అడుగుతాడు. అసలే స్వామివారి అభిషేకానికి ఆలస్యం అవ్వడంతో తిరుమల నంబి పట్టించుకోకుండా వెంటనే వెళ్ళిపోసాగాడు. వేటగాడు తిరుమల నంబి వెనకనే వెళుతూ తన చేతిలో ఉన్న బాణంతో మట్టి కుండను కొట్టాడు. ఆ కుండలో నుంచి నీరు కారడం మొదలైంది. వేటగాడు వెంటనే ఆ నీటిని తాగి తన దాహాన్ని తీర్చుకున్నాడు. బరువు లేని ఆ కుండను చూడగానే కోపంతో తిరుమల నంబి, ఓయి వేటగాడా, స్వామివారి అభిషేకానికి నీరు లేకుండా చేస్తివే, అసలే ఆలస్యం అవుతుంది స్వామి, ఇప్పుడు ఏమి చెయ్యాలి అని బాధపడతాడు. అప్పుడు వేటగాడు, తాతా బాధపడకు, ఇక్కడ దగ్గరలో ఒక తీర్థం ఉంది, అక్కడికి దారి చూపిస్తాను, వెళ్దాం రండి అంటూ అక్కడికి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూడగానే అక్కడ ఏమీ ఉండవు, ఓన్లీ బండరాళ్ళు మాత్రమే ఉంటాయి. తిరుమల నంబి కోపంతో నీరు ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు వేటగాడు తన చేతిలో ఉన్న బాణాన్ని తీసి అక్కడ ఉన్న బండరాయిపై వేస్తాడు. అప్పుడు వెంటనే నీరు అప్పటి నుంచి పొంగుతూ వస్తుంది. వేటగాడు ఆ తీర్థాన్ని ఆకాశగంగా అని పేరు పెడతాడు. ఆ నీటిని నువ్వు తీసుకెళ్లి నీ శ్రీనివాసుడికి ఉపయోగించుకో అని చెప్పి మాయమైపోతాడు. వెంటనే తిరుమల నంబి ఆకాశగంగా తీర్థంలోని నీరుని తీసుకొని పరుగు పరుగున వెళ్ళి ఆ శ్రీనివాసునికి అభిషేకం చేస్తారు. కొద్దిసేపటి తర్వాత తిరుమల నంబికి అర్థమవుతుంది, వేటగాడి రూపంలో వచ్చింది స్వయాన ఆ శ్రీనివాసుడే అని అర్థమవుతుంది. ఈ విధముగా ఈ తీర్థానికి ఆకాశగంగా అనే పేరు వచ్చింది. ఆకాశగంగా తీర్థంలో బాల హనుమంతుడు, అలాగే హనుమంతుని అమ్మ అయిన అంజనాదేవి టెంపుల్ కూడా ఉంది. లో ఉండే ఇలాంటి మరెన్నో ప్రదేశాల గురించి తెలుసుకోవాలనుకున్నా, వాటిని చూడాలనుకున్నా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా గోవిందా. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకు గోవిందా. రాబోయే పాప వినాశనం వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా గోవిందా.